దోర బొప్పాయితో పాయసం చేసుకునే విధానం చూడబోతున్నాం. పీరియడ్స్ టైంలో ఉన్నవారు కానీ గర్భవతులు కానీ ఇలాంటి దాన్ని వాడకుండా ఉండటం మంచిది. పండు బొప్పాయి తినొచ్చు, అలానే బొప్పాయి చెడు అనుకుని నేను పూర్తిగా మానేయాలని అందరూ అనుకోకండి. ఇంకొక లాభం ఉంది బొప్పాయి గురించి. పాయసం చేసేటప్పుడు మధ్యలో చెప్తా, వెయిట్ చేస్తుండండి. మరి ఏమేమి తీసుకున్నాం ఈ పాయసానికి తెలుసా మీకు? దోర బొప్పాయి చిన్నది ఒకటి, కొబ్బరి పాలు హాఫ్ లీటర్, నానపెట్టిన ప్రొద్దుతిరుడు పప్పు పావు కప్పు, నానపెట్టిన జీడిపప్పులు రెండు టేబుల్ స్పూన్లు, దాల్చిన చెక్క పొడి చిటికెడంత, తేనె పావు కప్పు. ఇప్పుడు ఆ బొప్పాయిని మనం తురుముకుంటే చాలా బాగుంటుంది. చూశారు కదా, దోర బొప్పాయిని తురిమిన తర్వాత దీన్ని పాయసంలో వేస్తే, ఇప్పుడు మనం సేమియా వేసుకున్నాం అనుకోండి పాయసంలో, లేకపోతే సగ్గుబియ్యం వేస్తే మధ్య మధ్యలో పాయసం తాగేటప్పుడు తినేటప్పుడు ఎట్లా వస్తాయి, అలా దోర బొప్పాయి వస్తుంది అనమాట. మనం నానపెట్టుకున్న ప్రొద్దుతిరుడు పప్పు అట్లాగే జీడిపప్పు నానపెట్టుకున్నాం కదా, వీటిని మెత్తగా గ్రైండ్ చేసేసుకుంటే, మరి ఆల్రెడీ కొబ్బరి పాలు మనం తీసుకున్నాం రెడీగా, వీటిని పేస్ట్ చేస్తే మాత్రం పాయసం తయారు చేసుకోవడం సరిపోతుంది. ఈ నానపెట్టిన పప్పుల్లో నీళ్లు వేయకుండా కొబ్బరి పాలే కొద్దిగా వేసి గ్రైండ్ చేసేస్తే ఇంకా చాలా బాగుంటుంది. నీళ్ళు వేస్తే కూడా పలచగైపోతుంది, కమ్మదనం తగ్గిపోతుంది అనమాట. మామూలు పాల కంటే ఈ పాయసం వీటి కాంబినేషన్ వల్ల చాలా బాగుంటుంది. ఇందులో మనం కొబ్బరి పాలన్నీ పోసేస్తాం. ఇక మనం తీసుకున్న దోర బొప్పాయి తురుము, మనం తీసుకున్న పావు కప్పు తేనె తీపి కొరకు ఇది వేసేస్తున్నాం. సగ్గుబియ్యం పాయసంలో కానీ సేమియా పాయసాల్లో యాలకు పొడి వేస్తాం. ప్రొద్దుతిరుడు పప్పు పాలతో చేసిన బొప్పాయి పాయసంలో మాత్రం దాల్చిన చెక్క పొడి చాలా బాగుంటుంది. ఇది కనుక చిటికెడంత ఎక్కువ వేయకూడదు, అట్లా తీసుకుని చాలా స్పెషల్ టేస్ట్ వస్తుందన్నమాట దీనితో. ఒకసారి ఇట్లా కలిపేస్తే బొప్పాయి పాయసం. ఇందాక ఇంకో విషయం చెప్తానా, నన్ను గుర్తుందా మీకు? ఇది ఆక్సిటోసిన్ అనే ఒక హార్మోన్ మనలో బాగా రిలీజ్ అవటానికి పచ్చి బొప్పాయి, దోర బొప్పాయి బాగా ఉపయోగపడుతుంది అనమాట. డైజెషన్తో పాటు ఆ హార్మోన్స్ ఎంజైమ్స్ కూడా మంచిగా రిలీజ్ అవ్వటానికి దోర బొప్పాయి బాగా ఉపయోగపడుతుంది. కొబ్బరి పాలు జీడిపప్పుల పాలు కాంబినేషన్తో అద్భుతంగా ఉంది.